Welcome to J P News.
చేసిన మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే.
అదేవిధంగా బీజేపీ నీటి సంఘం అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి గారు, దయచేసి అందరూ ఇటు ముందుకు రాని, కుర్చీలు ఖాళీ ఉన్నాయి, ఇక్కడ కూర్చోవాలని మరీ మరీ కోరుతున్నాం.
అరవై ఆరు లక్షలు. కల్వాయి మండలంలో చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది, ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు మంది రైతులకి మొత్తం కలిపి మూడు కోట్ల అరవై ఒక్క లక్షలు. గతిల మండలంలో, అదే రకంగా సైదాపురం మండలంలో చూసుకున్నట్లయితే ఐదు వేల ఆరు వందల.
ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కమలాపురంలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వేలు, ఏడు వేల రూపాయలు మన రైతుల్లో పడుతుంది. కొంతమందికి పడుతుంది, కొంతమందికి ఇంకా కూడా పడుతుందని తొందరలోనే అయిపోతుంది అందరికీ కూడాను. మనము చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కొంతమంది గవర్నమెంట్ వస్తానే, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అవుతానే, అయ్యా చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవు అని చాలా మందిలో చాలా హేళనగా మాట్లాడేవాడు గతంలో. ఈసారి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎంత సుభిక్షంగా వర్షాలు పడి ఎంతమంది రైతులు అన్ని పంటలు కూడా చాలా చక్కగా ఇది చేసుకుంటూ గిట్టుబాటు ధరలు కూడా మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కానీ లేదా అగ్రికల్చర్ మినిస్టర్తో కానీ మాట్లాడి, ఇప్పుడు వెంకటేశ్వర నాయుడు చెప్పినట్టు అవన్నీ కూడా మనకిస్తే మనం ఇక్కడే కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. మనకి తుఫాన్లు వస్తున్నాయంటే నిమ్మ చెట్లు వేసుకున్న వాళ్ళకి నిమ్మకాయలు కాస్త ఈ తుఫాన్లు ఏం జరుగుతుందో ఏందోనని తుఫాను పోయే అంతవరకు కూడా సరే చాలా భయంగా ఉంటది. ఎందుకంటే మనం కేవలం వాటి మీద ఆధారపడి ఉన్న వాళ్ళు చాలా మంది కుటుంబాలు ఉన్నాయి. మనం మన జిల్లాలో నిమ్మ రైతులుగా ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా. ఈ మార్కెట్ విధానంలో కూడా ఈ రోజు నిమ్మకాయలు పరిస్థితి చూస్తే ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు అమ్ముతున్నాయి. మన వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి అందరం కూడా, కొంతమంది రైతులు అందరం కూడా కావాల్సింటే ఒక రోజు అందరం కూడా ఎమ్మెల్యే గారు అసెంబ్లీ జరిగేటప్పుడు కానీ లేదా ఎప్పుడైనా తీసుకోకపోతే మండలానికి ఒక పది మంది లెక్కన మేమందరం కూడా పోయి ఇక్కడ విషయాలన్నీ కూడా అతనికి చెప్పి, మంత్రి గారికి చెప్పి ఈ కోరికలన్నింటి కూడా తీర్చాలని చెప్పని అనుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన కలువాయి మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.